Welcome to SA9 News.
ఈ ఆల్బెండజోల్ అనేది జెంటెల్ 400, బెండెక్స్ 400 అనే బ్రాండ్ నేమ్స్తో అవైలబుల్గా ఉంటుంది. ఆల్బెండజోల్ ఒక యాంటీ పారాసైటిక్ మెడిసిన్. అంటే శరీరంలో ఉన్న పారాసైట్స్, నులి పురుగులు, బద్దె పురుగు, కొంకె పురుగు ఇలాంటి పారాసైట్స్ని తగ్గించడానికి ఈ ట్యాబ్లెట్ ఉపయోగిస్తూ ఉంటారు. జనరల్గా ఆల్బెండజోల్ అనేది మనకి ట్యాబ్లెట్స్ అలాగే సిరప్ రూపంలో అవైలబుల్గా ఉంటుంది. ఈ వామ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటామండి. ఈ వామ్ ఇన్ఫెక్షన్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎవరైతే పిల్లలు ఎక్కువగా మట్టిలో లేదా గడ్డిలో చెప్పులు లేకుండా తిరుగుతారో ఇన్ఫెక్టెడ్ సాయిల్ వలన ఈ వామ్స్ అనేవి శరీరంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మట్టిలో ఆడుకోవడం వలన మట్టిలో ఉన్న నులు పురుగులు అనేవి గోళ్ళలోకి చేరి గోళ్ళ నుంచి శరీరంలోకి వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా నులి పురుగులు అనేవి నీళ్ళల్లో కూడా ఉంటాయి. కలుషితమైన నీళ్లు తాగడం, అలాగే ఈ నీళ్ళల్లో ఈత కొట్టడం ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ వామ్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. అలాగే కలుషితమైన ఆహారం తినడం, ఉడకని మాంసాహారం కానివ్వండి, సరిగా శుభ్రం చేయని కూరగాయలు ఇలాంటివి తీసుకోవడం వలన కూడా వామ్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరికైతే వామ్ ఇన్ఫెక్షన్ వస్తుందో అలాంటి వారిలో మెయిన్గా చిన్న పిల్లల్లో పడుకునే సమయంలో మలద్వారం దగ్గర తీవ్రమైన దురద ఉంటుందండి. ఇది మెయిన్ సిమ్టమ్. వీటితో పాటు తిన్న తర్వాత కడుపు నొప్పి రావడం, పిల్లలు బరువు తగ్గిపోవడం, ఎదుగుదల ఉండకపోవడం, రక్తహీనత, ఆకలి ఉండకపోవడం, అజీర్తి ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డోసేజ్ వచ్చేసి జనరల్గా 2 సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకి 200 మిల్లీగ్రామ్స్ అంటే హాఫ్ ట్యాబ్లెట్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. 2 to 14 years ఉన్న పిల్లలకి ఒక ట్యాబ్లెట్ అంటే 400 మిల్లీగ్రామ్స్ ఉన్న ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ తిన్న తర్వాత రాత్రి పడుకునే ముందు ఈ ట్యాబ్లెట్ ఉపయోగించాలి. మినిమం 3 రోజులు ఉపయోగించాలండి. కొందరు డాక్టర్స్ ప్రికాషనరీ డోస్గా ప్రతి 6 నెలలకి ఈ ట్యాబ్లెట్ తీసుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటారు. మెయిన్గా ఎవరైతే ఈ ట్యాబ్లెట్ తీసుకుంటారో తీసుకున్న తర్వాత గ్రేప్స్ కానివ్వండి, గ్రేప్ జ్యూస్ ఇలాంటివి తీసుకోకూడదు. సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ కొందరికి గాబరవ్వడం, వాంతులు, కడుపు నొప్పి, తలనొప్పి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు ఈ ట్యాబ్లెట్ తీసుకోకూడదు? ఎలర్జీ, అలాగే pregnancy, breast feeding mothers, liver problem ఉన్నవారు, bone marrow problem, aplastic anaemia ఇలాంటి ఇబ్బంది ఉన్నవారు మాత్రం ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈ ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఇది అండి కంప్లీట్గా ఆల్బెండజోల్ గురించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.